ఇబ్బంది లేదు, ప్రార్థన చేద్దాం. మనలోనే ఉండి, మనతోనే ఉండి మనల్ని ఉద్రేకపరిచే దురాత్మలను అడ్డగిస్తున్న పరిశుద్ధాత్మ దేవునికి కృతజ్ఞతలు చెల్లించుదాం. యేసునామములో పరిశుద్ధాత్మ దేవుని కృతజ్ఞతలు చెల్లించుదాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
యేసునామములో శత్రువు తంత్రాలను మనకు బయలుపరిచి వాడి కుయుక్తులేవి మన మీద నెరవేరకుండా మనల్ని మానసికంగా, శారీరకంగా, ఆత్మీయంగా కాపాడుతున్న దేవాది దేవునికి స్తోత్రాలు చెల్లించుదాం. స్తోత్రం, స్తోత్రం చెల్లించుదాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
అందరం చెల్లించుదాం, మనసారా చెల్లించుదాం.
అందరం అందరం పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రం, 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 స్తోత్రం,
ఇంతవరకు కాచిన దేవునికి స్తోత్రం, స్తోత్రం. ఇక ముందు కాపాడబోతున్న దేవునికి
స్తోత్రం, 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 స్తుతి, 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 స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తుతి, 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 స్తుతి. దేవానికి స్తోత్రం, ఆత్మ దేవానికి స్తోత్రం. మమ్మలను కాపాడుతు దేవా
ఈరోజు మాతో మాట్లాడిన ఆత్మ, మమ్మల్ని బలపరిచిన ఆత్మ, ధైర్యపరిచిన ఆత్మ, స్వస్థపరిచిన ఆత్మ, నిబ్బరపరిచిన ఆత్మ, నెమ్మదినిచ్చిన ఆత్మ,
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం,
దైవాత్మ నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం,
పరిశుద్ధాత్మ నీకు స్తోత్రం, స్తోత్రం. మాకై పంపబడిన ఆదరణకర్త నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం దేవా, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం.
నీ అభిషేకం మా మీదికి పంపించు తండ్రి, నీ అభిషేకం మా మీదికి పంపించు తండ్రి.
స్తోత్రం. ఆమేన్,
క్రొత్త తైలముతో మమ్మల్ని నింపు తండ్రి, క్రొత్త తైలముతో మమ్మల్ని నింపు తండ్రి.
ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా.
మమ్మల్ని నూతన పరచు, మా క్రియలు నూతన పరచు, మా నడిపింపులు నూతన పరచు, మా చర్యలు నూతన పరచు, మా జీవిత విధానాన్ని నూతన పరచు.
అవును దేవా, ఆమేన్.
ఆత్మ సహాయాన్ని నిర్లక్ష్యం చేశాం, పరిశుద్ధాత్మ ప్రేరణలు నిర్లక్ష్యం చేశాం, పరిశుద్ధాత్మ మాలో ఉండి ఇస్తున్న ప్రేరణలను అశ్రద్ధ చేశాం. మమ్మల్ని క్షమించు. ఆత్మకు, ఆత్మస్వరానికి లోబడేటట్లు సహాయం.
సహాయం
కొన్నిసార్లు దురాత్మల స్వరాలకు లోబడి కొన్ని తప్పులు చేశాం. క్షమాపణ కోరుకుంటున్నాం, దయతో మన్నించండి, క్షమించండి.
క్షమించు దేవా.
కొన్నిసార్లు అవిశ్వాసుల్లాగా భయపడ్డాం.
అవునయ్యా, క్షమించు, క్షమించు.
మేము భయపడటం, భయంలో బతకడం నీకు ఇష్టం లేదు.
అవునయ్యా,
మేము కృంగిపోయి ఉంటాం నీకు ఇష్టం లేదు. మేము ఏడుస్తూ ఉంటాం నీకు ఇష్టం లేదు.
అవునయ్యా, అవును దేవా.
మేము ఓడిపోయి ఉంటాం నీకు ఇష్టం లేదు. మేము జయ జీవితాన్ని పొందాలి.
ఆమేన్.
ఈ శుభవేళ మాతో మాట్లాడిన ఈ వాక్కుకై నీకు వందనాలు.
వందనాలు తండ్రి.
మేమంతా ప్రార్థన చేస్తున్నాం, పరిశుద్ధాత్మ సహాయం మాకు కావాలి, పరిశుద్ధాత్మ నడిపింపు మాకు కావాలి, ఆత్మ ఫలము మాకు కావాలి, ఆత్మ వరములు మాకు కావాలి, ఆత్మ అగ్ని చేత శుద్ధీకరణ పొందాలి, వాక్ శక్తితో నింపబడాలి, ఆత్మ వరములతో నింపబడాలి, అనేక మందిని బలపరచాలి, అనేక మందిని రక్షించాలి, అనేక జీవితాలను వెలిగించాలి.
అవునయ్యా, ఆమేన్. అవును దేవా, ఆమేన్, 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 ఆమేన్,
దేవా, నీ కొరకు ఒక వెలుగు వెలగాలి.
ఆమేన్.
దేవా, స్తోత్రం, స్తోత్రం.
మమ్మల్ని బలపరచు, మమ్మల్ని బలపరచు.
అవును దేవా, స్వస్థపరచు.
మమ్మల్ని స్వస్థపరచు, నూతన శక్తితో మమ్మల్ని నింపు.
ఆమేన్,
యేసు నామములో పొంది ఉన్నాము తండ్రి.
ఆమేన్, ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం మాకు వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు
భూమి యందును నెరవేరును.
భూమి యందును నెరవేర్చబడునుగాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము.
మాకు కావలసిన దయచేయము.
మా పట్ల అపరాధము చేసి ఉన్న వారిని మేము క్షమించిన ప్రకారం మీరు మా అపరాధములు క్షమించండి.
నీవు మా అవునయ్యా,
మమ్మలను శోధనలోనికి తేక దుష్టు నుంచి కీడు నుంచి తప్పించండి.
తప్పించు దేవా.
ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వము నిరంతరము నీవై ఉన్నావు తండ్రి.
ఆమేన్, ఆమేన్,
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణ ప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికిని సదా తోడై నిత్యత్వంలో చేరు పర్యంతం మనల్ని నడిపించును గాక.
ఆమేన్, ఆమేన్.
ప్రభేసు రక్తమునకు జయం, ప్రభేసు రక్తమునకు జయం, ప్రభేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
జయం, జయం. ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ప్రభువుకి స్తోత్రాలు. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. మరి మీరు తెచ్చుకున్న నూనె కూడా నా తండ్రి ఆయన శక్తితో నింపి రోగులకు అది వ్రాసి ప్రార్థించుట ద్వారా స్వస్థత కలిగించునుగాక. మీలో రోగులను నా తండ్రి స్వస్థపరచునుగాక, బలహీనులను బలపరచునుగాక, ఆర్థిక ఇబ్బందులు అప్పుల్లో ఉన్న వాళ్ళకి విడుదలిచ్చునుగాక, నానా రకాల ప్రయత్నాల్లో ఉన్న బిడ్డలకు సఫలత దయచేయునుగాక, ఎగ్జామ్స్లో ఉన్న వాళ్ళకి జయము కలిగించునుగాక, ఆత్మీయ క్షేమాభివృద్ధి కలిగించుగాక, ప్రయాణాల్లో కూడా నా తండ్రి మనందరికీ తోడై ఉండునుగాక.